విద్యుదయస్కాంత తరంగ సిద్ధాంతం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో కాంతి తరంగ సిద్ధాంతం ఏం చెప్పింది మనకు? ఈథర్ అనేటటువంటి యానకం గుండా ప్రయాణిస్తుందని చెప్పేసి అనుకున్నాం. ఇది విశ్వవ్యాప్తంగా ఉంటుందని చెప్పేసి అనుకున్నా కూడా ఈథర్ అనేటటువంటి యానకం యొక్క ఐడెంటిటీని గ్ర ఇప్పటివరకు రుజువు చేయలేదు. కాబట్టి మరి యాంత్రిక తరంగం కాకపోతే మిగిలినటువంటి తరంగాలు ఏంటివి అంటే దాన్ని విద్యుదయస్కాంత తరంగాలు అంటాం. కాబట్టి అన్ని సర్వకాల సర్వావస్థల్లోనూ ఇది యాక్సెప్ట్ చేసేటటువంటి అంశంగా ఉంటుంది. కాబట్టి కాంతిని విద్యుదయస్కాంత తరంగంగా ఫిక్స్ చేయడం అనేది జరిగింది. సో దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తిగా మనకు జేమ్స్ మ్యాక్స్వెల్ అనేటటువంటి వ్యక్తి కనిపిస్తారు. ఈ సిద్ధాంతం ప్రకారము కాంతికి విద్యుదయస్కాంత తరంగ ధర్మం అనేది ఉంది కాబట్టి సూర్యుడికి భూమికి మధ్యలో ఉన్నటువంటి శూన్య పరిస్థితులలో కూడా ఇది నిక్షేపంగా భూమి ఇతర గ్రహాల మీదకి ప్రసరింపచేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే ఈథర్ అనేది యానకము ఎక్కడా లేదు కాబట్టి మరి శూన్యంలో ప్రయాణించాలి అంటే యానకంతో నిమిత్తం లేకుండా ప్రయాణించాలి. అలా ప్రయాణించగలిగేటటువంటి తరంగాలను మనం విద్యుదయస్కాంత తరంగాలు అన్నాం. కాబట్టి బేసిక్ కాన్సెప్ట్స్కి కట్టుబడి కాంతిని మనం విద్యుదయస్కాంత తరంగంగా నిర్ధారించుకోవడం అనేది జరిగింది. ఈ సిద్ధాంతం ప్రకారం కాంతి శూన్యంలో కావచ్చు, గాలిలో కావచ్చు, three into ten to the power of eight meters per second వేగంతో ప్రయాణిస్తుంది. ఇదే కాంతి వేగము విద్యుదయస్కాంత తరంగాలన్నిటికీ ఉంటున్నాయి.